అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 2024వ సంవత్సరం జూన్ నెలకు సంబంధించిన తెలుగు క్యాలెండర్ అయితే మనం చూద్దాం. 2024వ సంవత్సరం జూన్ నెల. ఈ నెలలో టోటల్గా 30 రోజులు ఉండడం జరిగింది. ఈ నెల అనేది 1వ తారీఖు శనివారంతో స్టార్ట్ అయ్యి 30వ తారీఖు ఆదివారంతో ఎండ్ అవ్వడం జరిగింది. ఈ నెలలో శని ఆదివారాలు 5 5 సార్లు రాగా సోమవారం నుంచి శుక్రవారం వరకు అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం 4 4 4 4 4 సార్లు అయితే రావడం జరిగింది. అంటే 2 5 10, 4 5 20, 20 10 30 రోజులు. అయితే ఈ యొక్క నెలలో మనం కనుక చూసినట్లయితే ఆదివారం 2 9 16 23 31, సోమవారం 3 10 17 24, మంగళవారం 4 11 18 25, బుధవారం 5 12 19 26, గురువారం 6 13 20 27, శుక్రవారం 7 14 21 28, శనివారం 1 8 15 22 29. ఇక ఈ నెలలో కనుక మనం చూసినట్లయితే 6వ తారీఖు అమావాస్య రావడం అయితే జరిగినది. సో ఈ యొక్క 6వ తారీఖు కనుక మనం చూసినట్టయితే 1వ గురువారం అయితే రావడం జరిగింది. ఇక 22వ తారీఖు మనం కనుక చూసినట్టయితే పౌర్ణమి. ఈ యొక్క 22వ తారీఖు వచ్చేసరికి 4వ శనివారం రావడం అయితే జరిగింది.
నాలుగవ శనివారం. ఓకేనా గైస్? ఇక ఈ యొక్క జూన్ నెలలో సాధారణ సెలవులు 7వ తారీఖు బక్రీద్. ఈ యొక్క 7వ తారీఖు కనుక ఎప్పుడు వచ్చింది అని కనుక మనం గమనించినట్లయితే 1వ శుక్రవారం రావడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో ఐచ్ఛిక సెలవులు 20వ తారీఖు, 25వ తారీఖు మనం కనుక చూసినట్టయితే ఈద్ అగదార్ అని అయితే ఉండడం జరిగింది. సో ఈ యొక్క ఈద్ అగదార్ వచ్చేసరికి 25వ తారీఖు అయితే రావడం జరిగింది. ఈ 25వ తారీఖు మనం కనుక చూసినట్టయితే 4వ మంగళవారం రావడం జరిగింది. ఇక ఈ నెలలో సెకండ్ సాటర్డే కనుక చూసినట్టయితే 8వ తారీఖు రావడం అయితే జరిగింది. ఇది గైస్ 2024వ సంవత్సరం జూన్ నెలకు సంబంధించిన విశేషాలు. సో మీకు అందరికీ ఎప్పుడులాగా చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏదన్నా విశేషాలు కనుక ఇందులో మేము చెప్పినట్టు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఖచ్చితంగా 10 మంది తెలుస్తుంది. ఎందుకంటే క్యాలెండర్ నా దగ్గర ఉన్నదాని ప్రకారం నేను ఇక్కడ చదివాను, బ్రైలీ క్యాలెండర్ అనేది. సో ఒకవేళ ఏదైతే క్యాలెండర్ ఉందో అది మనం పార్షియలీలో కూడా మనం షో చేస్తాం, చూసుకోండి. సో అదేవిధంగా ఏమన్నా ఫెస్టివల్ సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉంటే కూడా మనం మన యొక్క ట్విట్టర్లో అయితే మనం పోస్ట్ చేస్తున్నాం. ఈ విషయం కూడా గమనించగలరని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.